రిజర్వాయర్లో నుంచి కరెంటు ఉత్పత్తి పేరుతోటి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలు కూడా నీళ్ళన్నింటినీ శ్రీశైలంలో లేకుండా ఖాళీ చేస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. నేను గత నెల, నెలన్నర కిందటనే ఒకసారి దీని మీద మాట్లాడడం జరిగింది. రాయలసీమ నీటి అవసరాల్ని దృష్టిలో పెట్టుకొని కరెంటు ఉత్పత్తిని రెండు రాష్ట్రాలు నిలుపుదల చేయమని చెప్పి మనం అడిగినాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఈరోజు 250 టీఎంసీల నీళ్లు నాగార్జున సాగర్లో నిల్వ ఉన్నాయి. శ్రీశైలంలో 100 టీఎంసీ, 103 టీఎంసీలు మాత్రమే నిల్వ ఉన్నాయి. ఈ 103 టీఎంసీల నుంచి కూడా రోజుకు 1.5 నుంచి 2 టీఎంసీల నీళ్ళని తెలంగాణ ప్రభుత్వం విద్యుత్ ఉత్పత్తి పేరుతోటి నాగార్జున సాగర్లోకి తరలిస్తూ ఉంది. నాగార్జున సాగర్లో ఎక్కువయ్యి ఈరోజు పులిచింతలని కూడా ఫుల్ కెపాసిటీ పెట్టినారు. 45 టీఎంసీల ఫుల్ కెపాసిటీతో ఈరోజు పులిచింతల ఉంది. అంటే మీకు పులిచింతల ఫుల్ కెపాసిటీతో ఉంది, నాగార్జున సాగర్ ఫుల్ కెపాసిటీతో ఉంది, శ్రీశైలం సగానికి కన్నా తక్కువకు దించి మీరు ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు వెనుకబడ్డ రాయలసీమ ప్రాంతానికి, లేకపోతే ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని వెనుకబడ్డ ప్రాంతాలకు ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారో చెప్పమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు ఒకవైపు మీకేమో సమృద్ధిగా నీళ్లున్నాయి, పంటలు పండించుకుంటున్నారు. రెండో వైపున తాగడానికి నీళ్లు లేని ప్రాంతం ఒకటి ఉంది ఇక్కడ. ఇక్కడ తాగడానికి నీళ్లు లేక వందలాది గ్రామాలు ఈరోజు బిందెలు రోడ్ల మీద పెట్టుకొని బతుకుతున్న పరిస్థితి ఉంది. ఏమాత్రం మానవత్వం ఉన్నా తక్షణమే శ్రీశైలం రిజర్వాయర్ నుంచి విద్యుత్ ఉత్పత్తిని ఆఫ్ చేయాలని చెప్పి రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈరోజు శ్రీశైలంలో 1666 టీఎంసీలకు పైగా నీళ్లు వస్తే మీరు అన్నీ కూడా సముద్రం పాలైపోయినాయి. రాయలసీమలోని ఏ ప్రాజెక్టు సంపూర్ణంగా నిండలే. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో మీరు ఉన్న నీళ్ళన్నీ హైప్ చేయడం ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు? మీరు రాయలసీమ ప్రాంతం ఈ రాష్ట్రంలో భాగం కాదు అని చెప్పదలుచుకున్నారా? రాయలసీమ ప్రాంతంలో ఉన్న ప్రజలు ప్రజలు కాదు అని మీరు చెప్పదలుచుకున్నారా అని చెప్పేది ఈరోజు ఆలోచించాల్సిన విషయం. కరెంటు ఉత్పత్తి చేయడం అన్నది అంత అవసరమా అని చెప్పి అడుగుతున్నాం. ఒకవైపు అన్ని అవకాశాలు ఉపయోగించుకొని కరెంటు ఉత్పత్తి చేస్తున్న నేపథ్యంలో వేలాది మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న నేపథ్యంలో మీరు కరెంటు పేరుతోటి రాయలసీమని ఎండబెట్టేటువంటి పని ఎందుకు చేస్తున్నారు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు 100 టీఎంసీల నీళ్ళు అంటే శ్రీశైలం రిజర్వాయర్లో పర్యావరణవేత్తలు లేకపోతే ఇతరులు చెప్తున్న దాని ప్రకారం ఎప్పుడు 80 టీఎంసీల నీళ్లు ఉండాలి నిల్వ, ఇంకొన్నది 20 టీఎంసీలే కదా. 20 టీఎంసీల నీళ్లతోటి రాయలసీమలో ఆల్రెడీ పెట్టిన పంటలకు నీళ్ళు ఇస్తారా? లేదు రేపు జూన్ దాకా తాగే నీళ్ళు ఇస్తారా? లేకపోతే ఈ ప్రాంతంలోనికి అసలు బతకడానికి లేకపోతే ఏదైనా చిన్న పరిశ్రమ ఉంటే వాటికి నీళ్ళు ఇస్తారా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఏ దానికి అవకాశం లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. రాయలసీమ ప్రాంతంలోని ప్రాజెక్టులు పూర్తి చేయరు, ఉన్న ప్రాజెక్టులకు నీళ్లు నింపరు. శ్రీశైలంలో ఉన్న నీళ్ళని 854 అడుగులు మెయింటైన్ చేయరు. 854 అడుగులు ఉంటేనే రాయలసీమకు నీళ్లు వస్తాయి, అది మీకు తెలుసు, అందరికీ తెలుసు. అది చేయరు, ఇది చేయరు. రాయలసీమ ప్రజలు ఏం చేయాలో చెప్పమని చెప్పి మేము అడుగుతా ఉన్నాం ఈరోజు. కాబట్టి ఒకవైపు రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి పరిశ్రమల్ని వేరే ప్రాంతానికి తరలిస్తారు, ఇక్కడ ఉన్న ఆఫీసుల్ని వేరే ప్రాంతాలకు తరలిస్తారు. రాయలసీమని ఒక ఎడారి ప్రాంతంగా కుట్రపూరితంగా ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వాలే మార్చేటువంటి కార్యక్రమం చేస్తాయి. రెండో వైపున ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు లేకపోతే వ్యవసాయం ఈరోజు గిట్టుబాటు కాక రైతుల ఆత్మహత్యలు, ప్రతిరోజు ఇద్దరు ముగ్గురు రైతులు ఆత్మహత్య చేసుకుంటుంటే ఏమాత్రం కనికరం లేకుండా మానవత్వం లేకుండా కిందికి నీళ్లు వదలడాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. తక్షణమే ఏదైతే శ్రీశైలంలో విద్యుత్ ఉత్పత్తి పేరుతోటి నీళ్లు విడుదల చేస్తున్నారో దాన్ని ఉపసంహరించుకోవాలి, ఆపాలి, రాయలసీమ ప్రాంత ప్రయోజనాల్ని కాపాడాలి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు నిమ్మకు నీరెత్తినట్లుగా ఏమీ పట్టనట్టుగా నీళ్ళన్నీ కిందికి పోతా ఉంటే ఊరికే వీళ్ళు కబ్జాలు చేసుకోవడానికి, దందాలు చేసుకోవడానికి, మట్టి తోలుకోవడానికి, ఇసుక తోలుకోవడానికి, కాంట్రాక్టర్లను బెదిరించుకోవడానికి దీనికి మీ పదవులను ఉపయోగిస్తున్నారు తప్ప రాయలసీమ ప్రాంత ప్రజల ప్రయోజనాల కోసం మీ పదవుల్ని ఉపయోగించండి. తక్షణమే తెలంగాణ ప్రభుత్వాన్ని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని విద్యుత్ ఉత్పత్తి పేరుతో తరలిస్తున్న నీళ్లను ఆపమని ప్రజాప్రతినిధులు డిమాండ్ చేయాలి. మీరు చూస్తున్నారు, గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇట్లాగనే వ్యవహరించింది, దానికి ఫలితం అనుభవిస్తున్నారు ఈరోజు. మీరు అట్లాంటి ఫలితం అనుభవించాలనుకుంటున్నారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. తక్షణమే నీళ్లు ఆపాలని చెప్పి మేము రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం.